Hi friends, welcome to our channel Telugu Muchata. Happy Day సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు నిఖిల్ ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. అయితే తాజాగా కార్తికేయ రెండు సినిమాతో మంచి హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో అలరించింది. ఇక ప్రస్తుతం నిఖిల్ స్వయంభూ అనే సినిమాలో నటిస్తున్నారు. అంటే ఇక ఇదిలా ఉంటే నిఖిల్ భార్య పల్లవి వర్మ పన్నెండు బిడ్డకు జన్మనిచ్చిన విషయం తెలిసిందే. అయితే నిఖిల్ కుమారుడు బాలసాల వేడుకలు ఎంతో గ్రాండ్ గా జరిగింది. నిఖిల్ పల్లవి దంపతులు తమ కుమారుడికి కొత్త బట్టలు వేసి ఉయ్యాలలో వేశారు. ఇందుకు సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఇక నిఖిల్ రెండు వేల ఇరవైలో పల్లవి వర్మను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.